వ్యవసాయానికి దాన్ని వ్యవసాయం పనులు పనులు జరుగుతున్నప్పుడు ఊర్లలో కూలీలు దొరకక ఇబ్బంది అవుతుంది అని చెప్పి జనరల్గా ప్రజల నుంచి వచ్చినటువంటి సమస్య. మేము దానికి ఒక సొల్యూషన్ చూపించినాం. అరవై రోజులు వ్యవసాయం పీక్గా నడుస్తున్నప్పుడు వాళ్ళని మన్రేగా పనులకు తీసుకుపోవద్దు అని చెప్పినాం. మీరు జీతాలు ఇస్తే, మీరు కూలీలు ఇస్తే, మీరు రూపాయి ఢిల్లీకి వెళ్ళి పంపిస్తే గల్లీకి పదిహేను పైసలు వస్తలేవని మీ నాయకులే చెప్పిండ్రు. మేము ఇస్తే ఇలా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం యాక్యురేట్గా చేసిన పనికి డబ్బుల్ని మేము ఇస్తా ఉన్నాం. ఇక్కడ బాధ మన్రేగాలో పేరు మారిందని కాదు బాధ, ఆ పేరు లేకపోతే వాళ్ళు బతకలేరు అనేది కాంగ్రెస్ పంచాయతీ. అందుకనే పాపం రాబర్ట్ వాద్రా, ప్రియాంక వాద్రాల పుత్రుడిని కూడా మళ్ళా తీసుకొచ్చి గాంధీ అని పేరు పెట్టుకునేటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందంటే వారసత్వ రాజకీయాలు, వారసత్వ పంచాయతీలు తప్పితే ఏముంటుంది? ఇందిరాగాంధీ గారు ఎవరిని పెళ్ళాడిరో తెలుసు. ఇప్పుడు the so called Priyanka Gandhi గారి కొడుకు ఎవరిని పెళ్ళాడుతుండో ప్రపంచం అంతా తెలుసు. ఇక మళ్ళీ మూలాలు ఎత్తుకుడు ఎందుకన్నా? ఇంత కుల్లా కుల్లా సాఫ్ సాఫ్ అరటి పండు ఒలిచినట్టు కనబడుతుంది. ఎవరిని పెళ్లి చేసుకుంటుండు ప్రియాంక గాంధీ కొడుకు? ఏ మతానికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళ మత పులను వాళ్ళు చేసుకుంటారు. ఇలా పంచాయతీ ఏముందన్న? ఇవన్నిటి నుంచి తప్పించుకునేందుకు ఓట్ల కోసం ఒక ఆయన జంజం ఎత్తాడు, ఒక ఆయన గాంధీ అని పేరు పెట్టుకుంటాడు. ఇంతకు మించి కాంగ్రెస్కు గాంధీ గారి మీద కానీ దేశ ప్రజల మీద కానీ ప్రేమ లేదనేది వాస్తవం.
కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నానని ప్రకటించింది. శక్తి ఒక వ్యక్తిగా వెళ్తున్నా, శక్తిగా తిరిగి వస్తా అని చెప్పి మండలి దగ్గర తెలిపింది. ఎట్లా చూస్తారు?
భారత ఎన్నికల సంఘం దగ్గర ఆరు వేల రెండు వందల ఒక పొలిటికల్ పార్టీలు రిజిస్టర్ అయినాయి. సోదరి కవిత గారు రిజిస్టర్ చేస్తే ఆరు వేల రెండు వందల రెండు అయితే సంతోషం, స్వాగతిస్తాం. సమాజం చైతన్యవంతమైంది, తెలంగాణ ఇంకా చైతన్యవంతమైనటువంటి సమాజం. కొత్త పార్టీలు పెట్టడానికి మాకేం అభ్యంతరం లేదు. ఎవరు పార్టీ పెట్టినా తమిళనాడులో విజయన్ గారు పెట్టిర్రు, మేమన్నా వద్దన్నామా? ఎవరు కొత్త పార్టీ పెట్టినా భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవించి, ఎన్నికల సంఘం డ్యూటీస్ని గౌరవించి ఎవరు కొత్త పొలిటికల్ పార్టీ పెట్టినా మేము స్వాగతిస్తాం. ప్రజల ముందుకు రండి, ప్రజల ఆశీర్వాదం పొందండి, అప్పుడు ఆలోచిద్దాం.
అన్న, చివరగా ఈ సినిమా టికెట్ల పెంపు విషయంలో నిర్మాతలు కోర్టుకు వెళ్ళారు. నిన్న సినిమాటోగ్రఫీ మంత్రి ఏమో ఎవరు కూడా నిర్మాతలు మా దగ్గరికి రావద్దు, పెంచమన్నారు. కానీ ఇప్పుడు అదే హైకోర్టు తీరిగ్గా మళ్ళీ ప్రభుత్వానికి పంపించింది, మీరే నిర్ణయం తీసుకోండి, పెంచుకోవచ్చు అన్నట్టు. ఎట్లా చూస్తారు?
సి రాష్ట్ర ప్రభుత్వం.